విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం జేబులు చిల్లు పెడుతూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా సిపిఎం ఆధ్వర్యంలో రాజమండ్రిలో విద్యుత్ బిల్లుల దహనం.
రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ భారాలని పెంపుదల చేసింది సర్దుబాటు ఛార్జీల పేరుతో అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పార్టీలు బాదుడే బాదుడు అని చెప్పిన ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. మేము అధికారంలోకి వస్తే విద్యుత్ భారాలు పెంచమని చెప్పి చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల నుంచి 7,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం నెత్తిన బిల్లుల్లో భారాలు మోపారు. ఇవాళ గత ప్రభుత్వం వేసిన బాదుడు కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తడం, బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని కొనసాగించడం దుర్మార్గమైనటువంటి పద్ధతి. ఇవాళ కరెంటు బిల్లులు, ఈ నెలలో వచ్చిన కరెంటు బిల్లులు చూస్తే అసలు ఒక్క యూనిట్ వాడని వాళ్ళకు కూడా నెలకి 150 రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేశారు. దాదాపుగా 120 రూపాయలు మొదలుకొని 250 రూపాయల దాకా, 300 రూపాయల దాకా ప్రతి బిల్లులోని సర్దుబాటు ఛార్జీల భారాన్ని మోపుతూ ఉన్నారు. అసలు వాడకం 300, సర్దుబాటు ఛార్జీల వాడకం మరో 300 రూపాయల పేరుతో తీవ్రమైనటువంటి భారాన్ని మోపుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అందుకనే ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాల్ని, సర్దుబాటు ఛార్జీల భారాల్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పని, ఈ 6,000 కోట్ల రూపాయల భారాలను ఉపసంహరించాలి, ఈ భారాల్ని ప్రభుత్వమే భరించాలి, ఇవాళ బాదుడే బాదుడు కార్యక్రమాన్ని ఆపాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం. విద్యుత్ బిల్లులని తగలబెట్టి ఒక నిరసన కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. ఈ బిల్లుల భారం ఆపకపోతే 20 ఏళ్ల క్రితం జరిగిన విద్యుత్ ఛార్జీల లాంటి ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.